హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel M S BUJJAMMA VLOGS అండి. సో ఇప్పుడైతే చలికాలం మొదలైపోయింది కదండి. ఈ మూడు నాలుగు రోజుల నుంచి అయితే చలి బాగా విపరీతంగా చంపేస్తుంది. అలాగే స్కూల్ నుండి కాలేజ్ నుండి వచ్చే పిల్లలకైతే స్నాక్స్ లాగా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ చలికి ఏదో ఒకటి వేడివేడిగా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదండి సాయంత్రం టీ తాగే సమయంలో. సో నాలుగు లేదంటే మూడు బంగాళదుంపలను అయితే తొక్క తీసేసి కుక్కర్లో మూడు విజిల్స్ లేదా రెండు విజిల్స్ పెట్టి ఉడికించేసుకోవాలండి. ఆ తర్వాత గోధుమ పిండి అయినా పర్వాలేదు, లేదంటే మైదా పిండి అయినా పర్వాలేదు. కొంచెం ఉప్పు ఆయిల్ అనేది వేసి మంచిగా స్మూత్గా అనేది కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే నానబెట్టేసేయాలి. ఇక ఈ ఉడికిన బంగాళదుంపల్ని ఇలాగ పప్పు గుత్తితో అయితే చిదిమేసేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే కొంచెం జీలకర్ర, ఇక కస్తూరి మెంతి, ఇవన్నీ సోంపు కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకైతే అవన్నీ వేసేసి ఇందులో ఇలా స్టఫింగ్ అనేది బాగా అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలండి. సో ఇక మనము భక్షాలకి ఎలాగైతే రేకు రుద్దుతామో అలా రుద్దుకొని మనం చేసిన ఈ స్టఫింగ్ అంతా ఆలూది ఇందులో పెట్టేసి అంతేనండి. కేవలం ఫైవ్ మినిట్స్లో ఆలు పరోటా అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి చక్కగా స్నాక్స్ లాగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇక మైదా పిండే అని అవసరం లేదండి, చపాతీ పిండితో కూడా చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ అనేది పెట్టండి ఎలా వచ్చాయి ఏంటది. మాకైతే చాలా చాలా బాగా వచ్చాయన్నమాట అండి. ఇంకా ఆయిల్ లేదంటే నెయ్యి వేసుకొని ఇలా రెండు వైపులా సన్నటి మంట మీద పెట్టుకొని కాల్చుకుంటే చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. సో పిల్లలకి సర్వ్ చేయండి. వీడియోకైతే లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.